Hi, hello, నమస్తే, welcome to One India Telugu. నేను లింగారెడ్డి. తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా OG వైబ్స్ కనిపిస్తూనే ఉన్నాయి. గతంలో జనరల్గా ఎక్కడికి వెళ్ళినా కానీ OG OG అని ఫ్యాన్స్ అరుస్తూనే ఉంటారు. Pawan Kalyan గారు కూడా కొద్ది కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ ఇప్పుడు ఆ OG అనే అరుపు కొద్దిసేపట్లో స్క్రీన్ మీద కనబడబోతుంది. దానికి సంబంధించి LB స్టేడియంలో ప్రీ రిలీజ్ ఈవెంట్ జరుగుతుంది. మనతో పాటు Pawan Kalyan గారి ఫ్యాన్స్, ఎస్పెషల్లీ జనసైనికులు మనతో ఉన్నారు. వాళ్ళని అడిగి OG పైన ఎక్స్పెక్టేషన్స్, దాంతోపాటుగా ప్రీ రిలీజ్ ఈవెంట్ పైన వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఎక్కడి నుంచి వచ్చారు భయ్యా?
నేను నెల్లూరు నుంచి వచ్చాను. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అలాగే ప్రపంచంలో ఎక్కడున్నా Pawan Kalyan ఫ్యాన్స్కి ఇది ఒక పండగ లాంటిది. 10 సంవత్సరాలు మనకి Pawan Kalyan గారికి ఒక క్లీన్ హిట్ అంటూ లేదు. 10 సంవత్సరాల తర్వాత Pawan Kalyan పవన్ స్టార్ అనేవాడికి ఒక హిట్ పడితే ఎలా ఉంటుందో ఇప్పుడు చూపిస్తాం. OG అనే దాంట్లో రోడ్ల పైన పండేస్తాం ఒక్కొక్కడిని. ఇంతకుముందు అన్నారు కదా 100 కోట్లు షేర్ లేదు, 100 కోట్లు షేర్ లేదని. ఆయన మనసు పెడితే 100 కోట్లు షేరే కాదు, ఎలక్షన్స్ అయినా కలెక్షన్స్ అయినా ఇలా కొడతాడు. ఇప్పుడు చూపిస్తాం. ఇంకో 4 రోజుల్లో పవన్ తుఫాన్ హెచ్చరిక వస్తుంది. OGతో చరిత్రని తిరగ రాస్తాం.
మరి కాసేపట్లో ట్రైలర్ అయితే విడుదల కాబోతుంది. ట్రైలర్ మీద మీ ఎక్స్పెక్టేషన్స్ అంటే మార్నింగ్ 11కే అన్నారు, 10కే అన్నారు, బట్ డిలే అయిపోయింది, ఇప్పుడు వచ్చింది.
ట్రైలర్ గురించి మాట్లాడాలంటే సుజిత్ ట్రైలర్ ని ఆడుకుంటాడు. సుజిత్ ట్రైలర్ కట్స్ కానీ, సాహో ట్రైలర్ కట్స్ కానీ, టీజర్ కట్స్ కానీ మనం చూసిందే. అటువంటిది ఒక ప్రభాస్ కి సుజిత్ అలా చేశాడంటే అదే తన ఇష్ట దైవం, తన ఫ్యాన్ అయిన Pawan Kalyan కి ఇంకే రేంజ్ లో ఉంటుందో ఇప్పుడు చూస్తాం. మీరు ఆల్రెడీ OG గ్లిమ్స్ చూస్తుంటారు, 2 సంవత్సరాలు అయింది వచ్చి, కానీ ఇప్పుడు చూసినా అది ఫ్రెష్ ఫీలే ఉంటది. అటువంటి కట్స్, అటువంటి బీజం. తమనన్న పులి, పెద్ద పులి మీసం తిప్పాడు, అట్లా కొట్టాడు. అనిరుద్ధ బొక్క అనే రేంజ్ లో కొట్టాడు తమనన్న. ఇంకా టీజర్ కట్ వచ్చిన తర్వాత హైప్ ఇంకా చూస్తాం. ఈ నాలుగు రోజులే కాదు, రిలీజ్ అయిన తర్వాత 2 రోజులు కానీ అదంతా ఈ వారం అంతా, ఈ వారం Pawan Kalyan వారం ఇది. ఈ నెల OG నెల, ఇది సెప్టెంబర్ కాదు, ఇది OG మంత్ ఇది. దసరా ఇంకో వారం తర్వాత లేదు, ఇదే దసరా ఈ రోజు నుంచే స్టార్ట్ అవుతుంది. కొద్దిసేపట్లో మా దేవుడు కూడా ఇక్కడికి వస్తాడు. వచ్చిన తర్వాత అదే మీరు ఎక్కడైనా వెళ్ళినప్పుడు మీ క్యాస్ట్ ఏంది అని అడుగుతా ఉంటారు కదా, మీరు ఎస్సీయా ఎస్టీయా బీసీయా ఏమి లేవు, ఒకటే క్యాస్ట్ OG, ఒకటే క్యాస్ట్ OG అంతే. అది కాదు, లాస్ట్ లో ఒక జపాన్ మాట, ఎకుజరోషి దారే సమురాయ్.
ఎక్కడి నుంచి వచ్చారు?
నేను లింగంపల్లి సైడ్ నుంచి వస్తున్నాను. సో మేము చిన్నప్పటి నుంచి Pawan Kalyan Fans. సో అందుకని వాళ్ళు చూశారు కదా సెలబ్రేషన్స్ ఎలా ఉన్నాయో. సో పొద్దు నుంచి ఇదే హడావిడిలో ఉన్నాము. సో ఇందాక కూడా మా ఫ్యాన్స్ చెప్తున్నారు కదా, దసరా ముందే వచ్చేసింది. సో మా అందరికీ ఫ్యాన్స్, Pawan Kalyan Fans అన్న పండగ అనమాట. సో ఇప్పుడే ఆల్మోస్ట్ ఒక 3 అవర్స్ ముందు నుంచే మేము రెడీగా ఉన్నాం. So all the best OG. అలాగే మేము ఫ్యాన్స్ అందరం ఇవాళ పండగ చేసుకుంటాం. వాళ్ళు అలాగే మెగాస్టార్ గారు కూడా వస్తున్నారంట.
అలాగే రామ్ చరణ్ గారు కూడా వస్తున్నారంట. సో Pawan Kalyan సార్ని, రామ్ చరణ్ గారిని, అలాగే మెగాస్టార్ గారిని అందరు ముగ్గురిని ఒకటే స్క్రీన్ మీద చూడాలంటే చాలా ఎక్సైటింగ్గా ఉంది. So we are just waiting for that moment.
Cinema పైన ఎక్స్పెక్టేషన్స్ ఎలా?
సినిమా పైన అయితే అది 100% బ్లాక్ బాస్టర్. OG థియేటర్స్కి ఇప్పుడే టికెట్స్ ఆల్రెడీ ఫుల్ అయిపోయినాయి. ఇవాళ కూడా ఈ టికెట్ చూపించిన తర్వాత అందరూ ఫుల్ ఫోన్స్, మాకు కూడా ఉన్నాయా, మాకు కూడా ఉన్నాయని. సో నాకు తెలిసి నెక్స్ట్ 10 డేస్ వరకు టికెట్స్ అవైలబిలిటీ చాలా కష్టం. సో ఫ్యామిలీస్ వెళ్ళాలంటే కూడా చాలా ఇబ్బంది పడతారు. ఆ రేంజ్లో ఉంది ఫ్యాన్స్ ఫాలోయింగ్. సో నిజంగా చాలా హ్యాపీగా ఉంది. అట్లీస్ట్ ఇవాళ లైవ్గా చూడొచ్చు. అలాగే సినిమా కోసం కూడా వెయిట్ చేస్తున్నాం. We are waiting for 25th.
ఎక్కడి నుంచి వచ్చారు భయ్యా?
మేము పాలకొల్లు నుంచి వచ్చామన్న. సో చాలా ఆనందంగా ఉంది ఈరోజు ఈ OG ప్రీ రిలీజ్ ఈవెంట్కి రావడం. మేము చాలా ఆశలు అయితే పెట్టుకున్నాం Pawan Kalyan సినిమా మీద. ఖచ్చితంగా ఇది మా ఆశల్ని మించి ఉంటుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఓకే, సినిమా డిలే అయిపోయింది చాలా కాలం ఇప్పటికే.
మాకు కావాల్సింది కూడా అదే అన్న. మాకు ఎంత డిలే అయితే అంత హైప్ వస్తుంది. మాకున్న ఫీలింగ్ కూడా ఒకటి, ఈ వీక్తో ఈ హైప్ అయితే ఎండ్ అయిపోతుంది. ఎంత డిలే అయినా కూడా we can wait for the Pawan Kalyan movie, that's it.
Basically ఇప్పుడు Pawan Kalyan గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఒక మెసేజ్ ఓరియంటెడ్ కూడా చాలా మంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే
కానీ ఇది గెస్ట్ ఇది ఆ యాంగిల్లో చూడకూడదన్న. ఒక మెసేజ్ ఓరియంటెడ్ కింద అయితే మనం హరిహర వీరమల్లుని చూసాం. ఇది కంప్లీట్లీ మాకు బ్లడ్ బాత్ అయితే కావాలి. ఎప్పుడైతే పంజా వచ్చిందో అప్పటి నుంచి మేము చాలా ఆకలితో ఉన్నాం, పంజా డిసప్పాయింట్ చేయడం. కానీ ఇదైతే ఖచ్చితంగా డిసప్పాయింట్ చేయదని అనుకుంటున్నాం. ఖచ్చితంగా ఇది మా ఆశలకు మించి ఉంటుంది, మా ఎక్స్పెక్టేషన్కి దాటి ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
సినిమా టికెట్ రేట్ల మీద కూడా బాగా కాంట్రవర్సీ జరుగుతుంది.
సినిమా టికెట్ రేట్ ఎంతైనా సరే మేము వెళ్తామన్నా. ఎందుకంటే ఇప్పుడు Pawan Kalyan గారి సినిమాకి ఎంతైనా పెట్టొచ్చు మనం, ఎందుకంటే ఆ డబ్బులు ఆయనే ప్రజలకు సహాయం కింద చేస్తాడు ఎలాగైనా. సో Pawan Kalyan కి ఒక్క రోజు ముందు ప్రీమియర్కి పెట్టిన హైక్స్ మాత్రం మనం ఎఫర్ట్ చేయగలం ఖచ్చితంగా. సినిమా టికెట్ల కోసం హైక్ కోసం అయితే ఏమీ ఆలోచించక్కర్లేదు అన్న Pawan Kalyan మూవీ కోసం.
నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్వశ్చన్ నెగిటివ్గా అనుకోవద్దు. మీ ఎక్స్పెక్టేషన్స్ని ఈ సినిమా రీచ్ అవ్వకపోతే ట్రోలింగ్స్ కూడా గట్టిగా ఉంటుంది.
ఓకే అన్న, ట్రోలింగ్స్ కూడా గట్టిగా ఉంటాయి అన్న తెలుసు. ఎందుకంటే ఇప్పుడు సోషల్ మీడియా అనేది Pawan Kalyan గారు చెప్పినట్టే ఉంటుంది. అది ఓవర్ హైప్ ఉంటుంది, ఓవర్ నెగిటివిటీ ఉంటుంది. ఎంత ఓవర్గా మంచిగా స్ప్రెడ్ చేయొచ్చు అంతే ఓవర్గా నెగిటివిటీ చేయొచ్చు. మేము కంప్లీట్గా కళ్యాణ్ గారినే చూస్తామన్న. నెగిటివ్ అయినా అది పాజిటివ్ అయినా ఎలా మాట్లాడినా మాకు కళ్యాణ్ గారు స్క్రీన్ మీద కనిపిస్తే చాలు.
మీరు ఇప్పుడు హైదరాబాద్లోనే మాట్లాడుతున్నారు కాబట్టి కళ్యాణ్ గారిని మాత్రమే చూస్తా అంటున్నారు, కానీ ఏపీలోకి వెళ్ళేసరికి ఇది కంప్లీట్గా
ఏపీలో ఆబ్వియస్గా కళ్యాణ్ గారిని
అన్న
ట్రిప్ అయిపోయిందండి.
చూడక్కర్లేదు అన్న. ఏపీలో కానీ కళ్యాణ్ గారు కట్అవుట్ ఉంటే చాలు, కళ్యాణ్ గారిని కూడా చూడక్కర్లేదు.
యాక్చువల్లీ Pawan Kalyan గారి ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉందని నిన్న నైట్ అప్పటికప్పుడు టికెట్లు తీసుకుని మేము రావడం జరిగింది. అందరం కూడా, మొత్తం అందరం కూడా Pawan Kalyan గారి ప్రేమ మీద రావడం జరిగింది.
యాక్చువల్గా ఏపీ నుంచి వచ్చాం.
మాది పాలకొల్లు నియోజకవర్గం, కనకాయలంక విలేజ్. అట్లా.
సింపుల్ అన్న ఒకటే వర్డ్, మీరు చూసుకోవచ్చు. సాహోని చూడొచ్చు మనం. సాహో సినిమా ఆల్రెడీ చూసాం. అది ఆడియన్స్ అయితే ఫెయిల్ అయ్యారు అనుకోవచ్చు ఖచ్చితంగా. హాలీవుడ్ రేంజ్ మూవీ ఇది. ఖచ్చితంగా మా హోప్స్ అన్ని కూడా సుజిత్ మీద ఉన్నాయి. ఖచ్చితంగా డిసప్పాయింట్ చేయడానికి అనుకుంటున్నాం. ఖచ్చితంగా ఇది మించి ఉంటుంది. Pawan Kalyan మూవీస్లో ఇది ఒక మైల్ స్టోన్. ఖచ్చితంగా రికార్డ్స్ అన్ని లేస్తాయి.
డైలాగ్ చెప్తారా?
థియేటర్లో అయితే మాత్రం సవాళ్ళు లేస్తాయి. కళ్యాణ్ బాబు కల్ట్ చూపిస్తాం.
గన్న పట్టుకున్న ప్రతి ఒక్కడు గ్యాంగ్స్టర్ అనుకున్నాడు ఇప్పటి వరకు టాలీవుడ్ లో. అసలైన గ్యాంగ్స్టర్ సెప్టెంబర్ 25th దిగుతున్నాడు. జై OG, జై OG, OG.
జై బాస్.
ఎక్కడి నుంచి వచ్చారు భయ్యా?
మాది ఇక్కడేనా, హైదరాబాద్.
ఎలా ఉన్నాయి సినిమా పైన ఎక్స్పెక్టేషన్స్?
బాగా భారీగా ఉన్నాయన్న హైపులందరూ. OG హైప్ వేరయ్యా. విశ్వదాభిరామ పక్కా బ్లాక్ బాస్టర్ రా మామా.
ఎంత కలెక్షన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఫస్ట్ డే?
ఆ?
ఫస్ట్ డే ఎంత కలెక్షన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
మేము 150 పైనే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
150 అరౌండ్ పైన.
ఇప్పుడు OG మీద హైప్స్ ఎంత ఉన్నప్పుడు పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేయాలని మీరు అనుకోవట్లేదు?
ఆ Pawan Kalyan పాన్ ఇండియాకి నేను ఏం అవసరం లేదండి మాకు.
ఎందుకంటే మిగతా హీరోలు మన
యాక్చువల్లీ ప్రొడక్షన్లో పడుతున్న స్ట్రగుల్స్ మాకు తెలుసు అది. సో వాళ్ళకున్న స్ట్రగుల్స్ వాళ్ళకు ఉంటాయి. వస్తే అది కూడా పాన్ ఇండియా కూడా వస్తుంది. కానీ తెలుగు ఫస్ట్, తెలుగు ఫస్ట్ వచ్చేస్తుంది, హిందీ తర్వాత వస్తుంది మెల్లమెల్లగా. పాన్ ఇండియా రిలీజ్ ఇది అయితే పక్కా తెలిసి.
ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అంటే హరిహర వీరమల్లు కూడా డిసప్పాయింట్ చేసిందండి ఆ భావనలో ఉన్నారు పీకే ఫ్యాన్స్ అందరూ.
ఇది ఈ సినిమా అయితే ఫుల్ ఎలివేషన్స్ సినిమా అంటే ఇది టాక్ పక్కా బ్లాక్ బస్టర్ ఫిక్స్ అయిపోయాం. ఒక ఫ్యాన్ తీస్తున్నాడు కాబట్టి పక్క ఫ్యాన్స్కి ట్రీట్ అయ్యేది 100%. ఆల్రెడీ ఒక ఫ్యాన్ తీస్తే ఎలా ఉంటుందో మేము ఆల్రెడీ చూసాం. మళ్ళీ ఇంకో ఫ్యాన్ డైహార్డ్ ఫ్యాన్ తీస్తున్నాడు కాబట్టి 100% ఫుల్ సాటిస్ఫైడ్గా ఉంటుంది. వచ్చింది ఏది కూడా డిసప్పాయింట్ చేయలేదు ఇప్పుడు దాకా. గ్లిమ్స్ కానీ సాంగ్స్ కానీ సూపర్ ఉన్నాయి. ఇది కూడా మూవీ కూడా సాంగ్ బాగుంటుంది అనుకున్నాం. ఇప్పుడు ట్రైలర్ కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నాం, మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తున్నాం. చూద్దాం ఎలా ఉంటుంది సినిమా.
అంటే మూవీ టికెట్ రేట్ బాగా పెంచారని కూడా ట్రోలింగ్స్ జరుగుతున్నాయి.
లేదులేండి, పర్లేదు, రీజనబుల్గా ఉన్నాయి. వన్ ఫస్ట్ టైం ఒకటే షోకి పెంచారు కాబట్టి పర్లేదు.
అంటే మీరు ఇక్కడ కాబట్టి తెలంగాణ గవర్నమెంట్ ఇంకా షోస్ గురించి క్లారిటీ ఇవ్వాలి.
ఎఫోర్డబుల్ ఉన్న వాళ్ళు వెళ్తారు, లేదంటే లేదు అంతే.
ఏపీలో ఆల్రెడీ వచ్చేసింది మొన్న.
ఎందుకు జియో వచ్చింది కదా 9 o'clockకి 800 రూపీస్ ప్రైస్ పెట్టారు.
అంటే అక్కడ ముందు పడిపోయింది కదా, అక్కడ ముందు రోజే పడిపోతుంది.
ఇక్కడ కూడా 9 o'clock 9 PM shows ఉన్నాయన్నమాట. జియో ఉంది, 9 PM shows ఉన్నాయి. ఇక్కడ 800 రూపీస్, అక్కడ 1000 రూపీస్. ఎవరు అటు ఎఫోర్డబుల్ వాళ్ళు వెళ్తారు అంతే. అది పక్కన మ్యాండేటరీ లేదు కదా. 1000 రూపాయలు మేము పెట్టుకుంటాము, వెళ్తాం అంతే. ఫ్యాన్గా మాత్రం చేయలేమా? అదండి.
డైలాగ్ చెప్తారా Pawan Kalyan గారిది?
ట్రైలర్ వచ్చాక చూద్దాం మనం, మంచి డైలాగులు ఉంటాయి కదా.
వేరే సినిమాల్లో.
ఇప్పుడే డైలాగ్ ఏం లేవు, ఆ మరాఠీ డైలాగ్ మనకేమవుతుంది, ఆయన చెప్తున్నా బాగుంటుంది.
Okay, thank you.
Thank you, thank you.
ఎక్కడి నుంచి వచ్చారు భయ్యా?
నేను ఇబ్రహీంపట్నంకి వచ్చాను. OG మేము పాసులు దొరికాయి, మా అదృష్టం చాలా బాగుంది. చెప్తున్నా కదా, నా డ్రెస్సింగ్ స్టార్గా చెప్తున్నా, నా పేరు డ్రెస్సింగ్ స్టార్ రవి. చెప్తున్నా కదా, ఈరోజు Pawan Kalyan గారు డైరెక్ట్ చూసే అవకాశం వచ్చింది మాకు. చాలా అంటే చాలా ఆనందంగా ఉంది మాకు. ఇలా పండగే. చెప్తున్నా కదా, పొద్దున 12 గంటలకు వచ్చి వెయిట్ చేస్తున్నాము టికెట్ల కోసం. మాకు ఎవరో మహానుభావుడు మాకు టికెట్లు ఫ్రీగా ఇచ్చాడు, ఆయనకు దండం. చెప్తున్నా కదా, ఈ రోజు రచ్చ రంబోలా, రేపు 25 తారీఖు నాడు మాత్రం వేరే లెవెల్. చెప్తున్నా కదా, OG అంటే ఏమనుకున్నా మామూలు విషయం కాదు. ఈ రోజు మన LB స్టేడియంలో రచ్చ రంబోలా చెప్తున్నాడు. చెప్తున్నా కదా, OG ఈసారి మొన్న హరిహర వీరమల్లు ఏమో కానీ ఈ OG మాత్రం చెప్తున్నా 10,000 కోట్లు, 20,000 కోట్లు 100% చెప్తున్నాను. ఫేమస్ I famous, come on అందరు చెప్తున్నా, ప్రతి ఒక్కరు చెప్తున్నా, డ్రెస్సింగ్ స్టార్ గా చెప్తున్నా, డ్రెస్సింగ్ స్టార్. జై Pawan Kalyan, deputy CM. Wow, super, thank you so much. ఈ రోజు నాకు చాలా ఆనందంగా ఉంది, ఎక్కడ లేని ఆనందం. OG 10,000 కోట్లు 25 తారీఖు నాడు వెయిట్ చేస్తున్నాము, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి కళ్ళకు కాయలు కాయలుగా వెయిట్ చేస్తున్నాం. మీరందరూ కూడా ప్రతి ఒక్కరు టికెట్ దొరకట్లేదు, ముందు ముందే బుక్ చేసుకోండి. టికెట్స్ అయిపోయాయి. Thank you so much, thank you, thank you.
అన్న ఎక్కడి నుంచి వచ్చారు?
మేము తెల్లాపూర్ నుంచి వచ్చాం.
ఓకే, ఎలా ఉన్నాయి సినిమా పైన ఎక్స్పెక్టేషన్స్?
సినిమా మీద అయిపోయింది, చాలా హ్యూజ్ ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నాం. మొత్తం OG మానియా నడుస్తుంది ఎక్కడ చూసినా, ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ. సినిమా మంచి హిట్ కాబోతుంది అనుకుంటున్నాను.
అంటే సినిమా పైన ఫస్ట్ డే కలెక్షన్స్ ఎంత వస్తాయి అనుకుంటున్నారు?
మేము అన్ని ఎగ్జిస్టింగ్ రికార్డ్స్ అన్నింటినీ షాటర్ చేస్తుంది అనుకుంటున్నాను. అందుకని Sujeeth after 6 years is coming back, and that too మంచి గ్యాంగ్స్టర్ మూవీ బ్యాక్గ్రౌండ్లో వస్తున్నాడు Pawan Kalyan. ఆ లుక్స్ కానీ అన్ని Pawan Kalyan చాలా బాగున్నాడు.
మీరు పీకే గారి నుంచి మెసేజ్ ఓరియంటెడ్ ఎక్స్పెక్ట్ చేస్తారా, యాక్షన్ ఓరియంటెడ్ ఎక్స్పెక్ట్ చేస్తారా?
Action oriented.
But డిప్యూటీ, ఆయన ఇప్పుడు AP deputy CM, so message కూడా ఎక్స్పెక్ట్ చేయాలి కదా.
మిర్చి మేమైతే
మెసేజ్ ఉన్న సినిమా ఆల్రెడీ చేశారు కదా, హరిహర వీరమల్లులో
హరిహర వీరమల్లు చేశారు.
బట్ ఎక్స్పెక్టేషన్స్ అందుకోలేదని చాలా మంది ఫ్యాన్స్ చెప్తారు.
ఆల్రెడీ చేశారు. అవును, సో ఆ మాట వాస్తవం.
అవును, కానీ ఇది
But irrespective of the results, power star mania ఇప్పుడు అలాగే ఉంటుంది, చెక్కు చెదరదు. చిన్నప్పటి నుంచి
ఇంకో 10 రోజుల్లో దీని అయిపోతే ఉస్తాద్ స్టార్ట్ అయిపోతుంది మళ్ళీ మీ అందరికి.
ఉస్తాద్ స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అయిపోయింది. కరెక్ట్.
సో ఆ వైబ్లోనే ఉంటాం ఇప్పుడు, పవర్ స్టార్ వైబ్లోనే ఉంటాం మేము. చిన్నప్పటి నుంచి ఫ్యాన్స్ పవర్ స్టార్కి. తను ఎన్ని సినిమా ఫ్లాప్స్ అయినా హిట్స్ అయినా, ఇర్రెస్పెక్ట్ ఆఫ్ the result, తన గుడ్ నేచర్, తన చేసే పనులకి మేము ఫ్యాన్స్. సో OG కూడా డిసప్పాయింట్ చేయదు, మంచిగా హిట్ అవుతుంది అనుకుంటున్నాం.
మూవీ టికెట్స్ బుక్ చేసుకున్నారా?
బుక్ చేసేసుకున్నాం.
Yes, we did it.
So Thursday వెళ్తున్నాం సినిమా.
ఫస్ట్ నుంచి వస్తున్నాను. సో చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి movie. So from the starting of the ఏదైతే పోస్టర్ నుంచి అండ్ ఏదైతే టీజర్ నుంచి చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను. సో మూవీ ఏదైతే 25th release అవుతుందో, so eagerly waiting to see.
Box office break అయిపోతుంది ఫర్ షూర్.
Box office అయితే బద్దలైపోతుంది ఫర్ షూర్. పుష్ప రికార్డ్స్ మాత్రం అది కంపల్సరీ రికార్డ్ కొడుతుంది, బీట్ చేస్తుంది కంపల్సరీ.
బీట్ చేస్తుంది,
ఏం తెలియదు.
పుష్ప తగ్గేదేలే.
తగ్గేదే లేదు.
ఓకే, ఇంకా సినిమా నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? Pawan Kalyan నుంచి డిఫరెంట్.
సో స్టార్టింగ్ ఎప్పుడు చాలా డిఫరెంట్ లుక్స్ కానీ యాక్షన్ ఎపిసోడ్ ఇప్పుడు ఇంతకు ముందు బాలు చూసాం. సో చాలా బాగుంది. ఇదైతే చాలా వెరైటీగా ఉన్నది. సుకుమార్ అయితే సుజిత్ ఏదైతే తీసారో స్టార్టింగ్ ఆఫ్ the poster నుంచి చాలా కేర్ తీసుకున్నారు. సో అది చాలా యాక్షన్ మూవీస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం Pawan Kalyan నుంచి.
ఇప్పటివరకు మనం విన్న మొత్తం బీజీ చూసుకున్నట్లయితే తమన్దే మెయిన్ క్వాలిటీ ఉంది.
అవును,
సో తమన్ నుంచి తమన్ ఇప్పటివరకు బాలయ్య బాబు గారు ఒక రకంగా కొట్టాడు, ఇంక ఇప్పుడు ఎలా కొడతాడని.
బాయ్. ఇప్పుడు ప్రతి సాంగ్ విన్నాం కదా, ఏ సాంగ్ విన్నా సరే, ఒక్క సాంగ్ సింగిల్ సాంగ్ విన్నా సరే బాక్స్ చాలా బాగుంది. అది ఒక 10 ఏళ్ళు అలా ట్యూన్ ఉంటూనే ఉంటుంది. ఏ కార్లో వెళ్ళినా సరే అదే ఉంటుంది. ఇప్పుడు ఏ ఆటోలోకి వెళ్ళినా సరే అదే రింగ్ అవుతుంది. సో చాలా బాగుంది.
I'm good. <laughs> పుష్పని అయితే బీట్ చేసేస్తుంది for sure. This is my expectations and Teaser delay అయినా కూడా మేము అప్సెట్ అవ్వట్లేదు because we're going to get something better than this. So we're ready for it. ఎంత లేట్ అయినా పర్లేదు, we'll wait for it.
OG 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 అంటూ LB stadium resound అయితే వస్తుంది. ఇప్పుడే మనం చూసాం ఫ్యాన్స్ అందరూ కూడా ఒకసారిగా లోపలికి రావడం జరిగింది. ఆ హైప్ అయితే కనిపించింది, ఆ హంగామా అయితే కనిపించింది. ప్రస్తుతం మరి కాసేపట్లో ప్రీ రిలీజ్ ఈవెంట్కి సంబంధించి ఇక్కడ ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి, స్టార్ట్ కాబోతుంది. ఈ క్రమంలోనే మనం అయితే పవర్ స్టార్ Pawan Kalyan గారి ఫ్యాన్స్ మధ్యలో ఉన్నాము. దీనికి సంబంధించి మూవీకి సంబంధించి ఇప్పటికే ఎక్స్పెక్టేషన్స్ భారీగా పెరిగిపోయిన నేపథ్యంలో మరి కాసేపట్లోనే ట్రైలర్ కూడా రిలీజ్ కాబోతుంది. ఎక్కడి నుంచి వచ్చారు?
యాదగిరి గుట్ట నుంచి.
ఎన్నింటికి వచ్చి?
మేము 12 గంటలకు వచ్చాం.
తోసుకొని వచ్చారు? ఏం దెబ్బలు అంటే ఏం తగిలి?
ఓ తోసుకుని చాలా తాకినాయి, మామూలు తాకినాయి. మా ఫ్యాన్, మా అభిమానం అట్లా
ఎందుకన్నా అంత
దేవుడు మా దేవుడు.
అట్లా మా దేవుడు.
ఎలా ఉంది సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్? అలా
రోజు చాలా ఉంది.
Full expectation.
బాక్ బాక్స్ బద్దలు అయిపోతుంది.
ఎంత కొడుతుంది అనుకుంటున్నారు ఫస్ట్?
రికార్డు బ్రేక్ కావాలి, రికార్డు చేంజ్ అవుతుంది.
రికార్డ్ చేంజ్ చేస్తుంది.
డైలాగ్ ఏమైనా చెప్తారా?
ఏమో ఈ OG అంటేనే చాలు బ్రాండ్.
OG is the dialogue.
Yadagirigutta నుంచి వెళ్ళి వచ్చినామన్న. అసలు దొరుకుతుందో దొరకదు అనుకున్నాం సీటు. చాలా సంతోషంగా ఉంది. ఎన్నో రోజుల నుంచి వెళ్ళి చూడాలి చూడాలి అని అనుకుంటాము. ఏ ఈవెంట్ పోయినా కూడా చాలా లాంగ్ నుంచి వెళ్ళి చాలా దూరం నుంచి వెళ్ళి కష్టపడుతున్నాం. కానీ ఈసారి మాత్రం చాలా దగ్గర నుంచి వెళ్ళి ఆ దేవుని చూడబోతున్నా. చాలా ఎక్సైట్మెంట్గా ఉన్నా నేనైతే.
ఎక్కడి నుంచి వచ్చారన్న?
ఇక్కడే హైదరాబాద్ లోకల్.
ఓకే, ఎలా ఉన్నాయి మూవీ పైన ఎక్స్పెక్టేషన్స్?
చాలా ఉన్నాయి ఎక్స్పెక్టేషన్స్. అంటే సాహో సుజిత్ గారి మీద అదే ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, OG మీద కూడా అదే ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి.
ఓకే,
సార్ కూడా యాక్టింగ్ బాగా చేసినట్టు కనిపిస్తుంది. So yeah, high expectations, eagerly waiting from so long. Last year నుంచి వెయిట్ చేస్తున్నాం. సో యా,
ఎంత కలెక్ట్ చేస్తుంది అనుకుంటున్నారు ఫస్ట్ డే కలెక్షన్స్ గురించి?
గ్రాస్ ఆల్మోస్ట్ 300-400 crores వస్తుంది అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. Let's see.
ఇంకా అంటే సినిమాలో Pawan Kalyan గారి దగ్గర నుంచి మీరు డిఫరెంట్గా ఎక్స్పెక్ట్ చేస్తుంది అంటే ఒకసారి బాలు చూసాం కదా, మళ్ళీ అలాంటి వేరియేషన్స్ అనుకుంటున్నారు?
యా, మోస్ట్లీ ఆయన యాక్టింగ్ గ్లిమ్స్లో చూసినట్టయితే ఆయన యాక్టింగ్ ఇంకా మార్షల్ ఆర్ట్స్ మీద బాగా ఉన్నట్టుంది. కటానాస్, గ్యాంగ్స్టర్ వార్స్ అవన్నీ ఉన్నట్టున్నాయి. So yeah, high octane packed movie అనిపిస్తుంది.
యాక్చువల్గా నేను ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో ఫ్యాన్. సో ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నా Pawan Kalyan చూడాలి అంతే.
మేడం ఎక్కడి నుంచి వచ్చారు?
దిల్సుఖ్ నగర్.
ఎలా ఉన్నాయి మూవీ పైన ఎక్స్పెక్టేషన్స్?
చాలా హై ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నాము. సో అందుకే కన్సర్ట్ చూద్దామని చెప్పి వచ్చాము. Next first day first show మూవీకి కూడా ప్లాన్ చేసేసుకున్నాము already. So obviously Pawan Kalyan movie అంటే ఒక స్టైల్ ఉంటుంది, ఒక రేంజ్ ఉంటుంది. సో కన్సర్ట్ కోసం వెయిట్ చేస్తున్నాం ఇప్పుడైతే.
ఎంత రికార్డ్స్ కలెక్ట్ చేస్తుంది అనుకుంటున్నారు?
అన్ఎక్స్పెక్టెడ్, అది ఇంకా చెప్పలేము అసలు. మూవీ రిలీజ్ అయిన తర్వాత అయితే చెప్పొచ్చు.
అంటే Pawan Kalyan గారు ఇప్పుడు కొత్తగా ఒక మాస్ ఎమోషన్లా కనపడుతుంది.
న్యూ స్టైల్లో, జపనీస్ స్టైల్లో వస్తున్నారు కదా, సో ఈ స్టైల్లో ఎలా ఉంటారా అని వెయిట్ చేస్తున్నాం ఇప్పుడు.
ఓకే, డైలాగ్ చెప్తారు Pawan Kalyan గారు?
Pawan Kalyan డైలాగ్ అంటే ఈవిడ చెప్తారు Pawan Kalyan డైలాగ్స్. నేను అంటే అంత డైలాగ్స్ ఇది కాదు, బట్ మూవీస్ చూస్తాను.
చెప్పండి ఎలా ఉంది మూవీ పైన?
Hyderabad local. Obviously high expectations,
అంటే ఇప్పటికే మూవీ రిలీజ్ లేట్ అయింది కదా, ఎలా అనుకుంటున్నారు?
క్వాలిటీ అట్లాంటిదని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాము. సో 100 CR చేసుకున్నాం.
బుక్ చేసుకున్నారా? బుక్ చేసుకున్నారా? ఓకే,
అనురాగ్ యూనివర్సిటీ ఘట్కేసర్ నుంచి వచ్చాం.
ఘట్కేసర్ నుంచి. ఓకే,
యా, OG కోసం ఈవెంట్ కోసం వచ్చాము. పాసెస్ దొరికినాయి.
ఎక్సైట్మెంట్ అయితే చాలా ఉంది, ఎక్స్పెక్టేషన్స్ కూడా చాలానే ఉన్నాయి సుజిత్ పైన. 100% సుజిత్ కోసమే వచ్చాను నేనైతే. OG ఫైనల్లీ OG ఇంత డిలే, ఇంత ప్రాసెస్ డిలే తర్వాత OG అనేది రిలీజ్ అవుతుంది. ఎక్స్ట్రీమ్లీ ఎక్సైట్మెంట్ అనేది, క్యూరియాసిటీ అనేది చాలా ఉంది. వెయిట్ చేస్తున్నా.
ఫస్ట్ డే కలెక్షన్ ఎంత ఉంటుంది అనుకుంటున్నారు?
ఫస్ట్ డే 200 ప్లస్, 100 ప్లస్ ఉంటుంది పక్కా. యా,
Pawan Kalyan గారి నుంచి కొత్తగా అంటే జపాన్ స్టైల్ మార్షల్ ఆర్ట్స్ ఈసారి ఫుల్గా చూడబోతున్నారు.
మార్షల్ ఆర్ట్స్, ఐకిడో ఇంకా చాలానే ఉన్నాయి చెప్పాలంటే. జపానీస్ కానీ మ్యూజిక్ టేస్ట్ మస్తు ఉంది సుజిత్ అయితే. సాహో అప్పుడు ఇచ్చినాడు 5 years back. Saaho అయితే నెక్స్ట్ లెవెల్ ఉండే.
ఓకే.
ఇప్పుడు వెయిట్ చేస్తున్నాం OG కోసం. నేనైతే మోస్ట్లీ సుజిత్ డైరెక్షన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నా. అతని స్టైల్ అంటే నాకు ఇష్టం.
అండ్ బాబు కల్ట్ చూపిస్తాం.
నెత్తురుకు మరిగిన హంగ్రీ చీట, శత్రువును ఎంచితే మొదలు వేట, చూపుగని విసిరితే ఓరకంట, డెత్ కోట కన్ఫర్మ్ అంట, ఎవ్వరికి అందదు అతడి రేంజ్, రెప్ప తెరిచెను రగిలే revenge, power and power on the same page, fire storm లాంటి రేంజ్.
మేడం ఎక్కడి నుంచి వచ్చారు?
మణికొండ నుంచి.
ఎలా ఉన్నాయి మూవీస్ మీద expectations?
Very high expectations, expecting a good hit, blockbuster expect చేస్తున్నాము. సో మేమందరం Pawan Kalyan పెద్ద fans. So only for him మేము ఎక్కడ అంటే చాలా కష్టపడ్డాం ఈ పాసెస్ కోసం. మా ఫ్రెండ్స్ అందరూ చాలా కష్టపడ్డారు పాసెస్ కోసం. And we're having huge expectations, looking forward.
Okay, అంటే కలెక్షన్స్ ఏమైనా ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? 1000 crore.
500 crore.
500 crores.
గారిది
నాకు కొంచెం తిక్కు ఉంది, దానికి కొంచెం లెక్ ఉంది.
Yeah, eagerly waiting to see deputy CM Pawan Kalyan గారు వస్తే, ఆయన దర్శనం జరిగితే ఈరోజు మాకు చాలు. సినిమా ఎట్లున్నా చూస్తాం, ప్రీమియర్ షో టికెట్లు దొరికితే ఎట్లయినా కొట్టుకునైనా చూస్తాం, ఎట్లా కొట్లాగా. Very excited to watch. మొత్తం మా బ్యాచ్ అంతా వచ్చాం ఇక్కడికి. అందరం హార్డ్ కోర్ Pawan Kalyan ఫ్యాన్సే, మేము అందరం పూజిస్తాం Pawan Kalyan అంటే. So excited to see here.
God dialogue,
Luckily we got passes, so I hope he'll come. మీరు వస్తారంటారా? నాకు తెలియదు వస్తారో రారో, but we're eagerly waiting to see him here.
God dialogue అయ్యి ఇందాకేసావు కదా.
Cinema బాగా లేట్ అయిపోయింది కదా.
ఏంట్రా
Cinema late అయినా పర్లేదన్న, వస్తే చాలు. హరిహర వీరమల్లే మేము ముందు రోజు వెళ్ళి అంతా చూసాము హాఫ్ అంటే, బట్ స్టిల్ OG మీద మాకు వెరీ హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ట్రైలర్ రాలేదు, ఏం రాలేదు, we know, but still we're very much excited for the movie. ఇంకా మా దేవుడిని చూస్తే చాలు థియేటర్లో. మళ్ళీ ఇంకో సినిమా చేస్తాడో లేదో కూడా తెలియదు. ఆయన ఉస్తాదే లాస్ట్ అన్నాడు ఆయన మొన్న మాట్లాడుతూ.
ఉస్తాద్ ఉంది కదా,
ఉస్తాద్ తర్వాత మళ్ళీ చేస్తాడో లేదో కూడా తెలియదు అన్నాడు ఆయన. బట్ that's ఇదే మా దాని ఎక్స్పెక్టేషన్ కూడా పెద్ద లేవు, ఉన్నవన్నీ OG మీద ప్రస్తుతానికి.
మీరు ప్రాపర్ హైదరాబాద్ నేటివ్?
లేదు లేదు, మాది శ్రీకాకుళం, బట్ అందరం శ్రీకాకుళం వైజాగ్ నుంచి వచ్చిన వాళ్ళం.
ఓకే, మీరే చెప్పాలి ఎస్పెషల్లీ, ఎందుకంటే మీ జిల్లాలకే ఎక్కువ డిప్యూటీ సీఎంగా ఆయన ఎక్కువ
That's obviously అన్న, ఆయన ఏం చేసినా పర్ఫెక్ట్గా చేస్తాడు. ఆయన పిఠాపురంలో చేయడం వాళ్ళ అదృష్టం. పిఠాపురం is now చాలా సక్సెస్ఫుల్గా ఉంది. Andhra is now going very well. మేము ఆయన సినిమాలో యాక్ట్ చేస్తే మేము కొంచెం హ్యాపీగా ఉంటాం, పాలిటిక్స్లో ఉంటే జనాలంతా కూడా హ్యాపీగా ఉంటారు.
ఓజీకి ఇప్పటిదాకా ట్రైలర్ రాలేదు, ఓన్లీ సాంగ్స్ వచ్చాయి. సాంగ్స్ అన్ని కూడా యానిమేషన్ సాంగ్సే అయినా కూడా హైప్ తగ్గేదే లేదు అన్నట్టుంది. ఫస్ట్ నుంచి కూడా అసలు ఆ కాంబినేషన్ అనౌన్స్ చేసిన దగ్గర నుంచే చాలా ఉత్కంఠతో వెయిట్ చేస్తున్నాం మేము అందరూ, ఏమొస్తుంది ఎలా వస్తుంది అని చెప్పి. అసలు ఫస్ట్ టీజర్ రిలీజ్ అయిన దగ్గర నుంచి ఇంకా నెక్స్ట్ లెవెల్ ఎక్స్పెక్టేషన్స్, ఎప్పుడు కూడా హై వెళ్ళిన తప్ప కిందకి తగ్గలేదు ఎప్పుడు. ఇంకా వచ్చిన ఒక్కొక్క సాంగ్కి అయితే అసలు ఆన్ రిపీట్ వింటున్నాను. గన్స్ అండ్ రోజెస్ కానీ ఫైర్ స్టామ్ కానీ ఇంట్లో అందరికి హెడ్సెప్ ఇచ్చాము, స్పీకర్లు బ్లాస్ట్ అయిపోతాయి నెక్స్ట్ 1 మంత్ వరకు అని చెప్పి.
కత్తులు కొన్నాం, కత్తులు కొన్నాం,
కత్తులు కొన్నాము, OG డ్రెస్సులు కొన్నాము, అన్నీ రెడీగా ఉన్నాయి.
రాలేదు కుదరక.
అన్ప్లాన్డ్గా ఇక్కడికి రావాల్సి వచ్చాం. సో చెప్పాల్సింది ఒకటే, రెండు రాష్ట్రాలకి ఒకటే దేవుడు Pawan Kalyan.
నుంచి వచ్చారు, ఎలా ఉంది మూవీస్ మీద ఎక్స్పెక్టేషన్?
హైదరాబాద్ ప్రగతి నగర్ నుంచి వచ్చామండి. సినిమా మీద ఎక్స్పెక్టేషన్ బాగున్నాయి. మనం ఎవరు ఆపేది, ఆ మంచి ఆ ఎక్స్పెక్టేషన్ లో ఉంది. ఎవరు ఆపేది సినిమా అంతే.
దొరికినాయి టికెట్స్ ఫస్ట్
చూస్తున్నారు అన్నయ్య వాళ్ళు, దొరుకుతాయి.
12 ఏళ్ల కోరిక ఇప్పుడు ఫైనల్ గా Pawan Kalyan చూడబోతున్నాను. OG మాత్రం బాగుంటుందని కోరు. జై పవర్ స్టార్.
జై పవర్ స్టార్.
యాక్చువల్గా మా ఫ్యామిలీలో అందరూ Pawan Kalyan ఫ్యాన్సే. మా ఇంట్లోనే ఫ్యాన్ వార్స్ జరుగుతూ ఉంటాయి ఎప్పుడు. మా అబ్బాయి మా అమ్మాయి అందరూ వచ్చేసాము Pawan Kalyan చూడడానికి, ఇంకా OG సక్సెస్ సెలబ్రేట్ చేయడానికి. ఇంకా ట్రైలర్ రాకముందే అసలు అందరికీ ఉన్న ఎక్స్పెక్ట్, మేము కూడా అసలు ఎప్పుడెప్పుడు సెలబ్రేట్ చేద్దామా, ఎప్పుడెప్పుడు థియేటర్ స్క్రీన్ మీద చూద్దాం, రియల్గా చూద్దామా అని వెయిట్ చేస్తున్నాం మేమందరం. జై Pawan Kalyan, he's the OG.
మా ఇద్దరికి ఫ్యాన్ వార్స్ నడుస్తుంటాయి ఎప్పుడు.
మేమిద్దరం అంటే బాబులకే బాబు మహేష్ బాబు, తిను కళ్యాణ్ బాబు.
కళ్యాణ్ బాబు, బాబులకే బాబు కళ్యాణ్ బాబు,
కానీ it's okay, 25th దాకా కళ్యాణ్ బాబు అని చెప్తాను.
ఎప్పటికైనా కళ్యాణ్ బాబు కళ్యాణ్ బాబే.
ఇక్కడ చూస్తే తన్నేటట్టున్నారు మహేష్ బాబు అని చెప్తే నేను ఇప్పుడు.
నేనే అంత first.
But it's okay, బాబులకే బాబు కళ్యాణ్ బాబే 25th దాకా మాత్రమే, తర్వాత మహేష్ బాబే.
No no, it's not, it's never.
మూసుకో. బాబులకే బాబు మహేష్ బాబు,
నువ్వు మూసుకో. బాబులకి బాబు కళ్యాణ్ బాబు.
మహేష్ బాబే.
వెళ్ళిపో నువ్వు అలా.
ఏ లేదు అంకుల్, ఇంతమంది కళ్యాణ్ బాబు అన్న నేను ఒక్కదాన్ని మహేష్ బాబు అంట. చాలా ఉంది. ఆ రోజు చూద్దాం, ఆ రోజు కలుసుకుందాం. మహేష్ బాబు SSMB 29 రోజు కలుసుకుందాం. దానికంటే ఎక్కువ, దీనికంటే ఎక్కువ హైప్ ఉంది నాకు అదే. But it's
లేదు
మనం టైం తీసుకోవాలి తప్పదు.
okay, yeah time తీసుకోవాలి.
కానీ actually ఇదే అండి, మహేష్ బాబు అవే చేస్తాడు. ఆ గెటప్ నీకు తెలుసు ఎప్పుడైనా ఈ స్టైల్లో చూసావా అని నేను చెప్తా ఇప్పుడు.
అంటే నువ్వు ముందే చెప్పేసావా? నువ్వు ముందే చెప్పేసావా? అసలు ఆ ఫోటో చూసారా? ఆ ఫోటో చూసారా మీరు? ఎస్ఎస్ రాజమౌళి గారు పెట్టిన ఫోటో టాప్ నాచ్. నేను కానీ యా, టిఎఫ్ఐ యువత కలిసిమెలిసి ఉండాలి కాబట్టి రేపటి కోసం అందరు కలిసిమెలిసి ఉండాలి, కొట్టుకోవాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు, ఏదైనా సరే Pawan Kalyan. యాక్చువల్లీ మా ఊరు పిఠాపురమే అండి. Yeah Kalyan Babu.
అన్న, ఒక నిమిషం, ఒక నిమిషం.
Yeah yeah election టైంలో అక్కడే ఉన్నాం
వెళ్ళారా రీసెంట్గా పిఠాపురం?
వాళ్ళ ఊరే
ఓకే,
మొత్తం, మా ఊరే అది.
పిఠాపురం.
యా,
డెవలప్మెంట్ ఎలా జరుగుతుంది పిఠాపురం?
బాగా జరుగుతుందండి మొత్తం.
పిఠాపురం అనే కాదు, ఆంధ్ర మొత్తం గ్రేట్ డెవలప్మెంట్ అసలు.
యా, మేము యా యా కొత్తగా రోడ్లు, బ్రిడ్జ్ శాంక్షన్ చేశాడు ట్రైన్
రీసెంట్ పొంగల్కి వెళ్ళారా పిఠాపురం? కొత్తగా రోడ్లు కానీ పిఠాపురంలో?
Pawan
కోసం and all. Yeah, everything is good actually,
Kalyan's leadership skills are always on the other level. His aura is very different.
top notch. Yeah,
చెప్పలేము, ఆయన ఆరానే ఒక చాలా different type of aura.
you can't measure it.
చాలా Positivity, చాలా లీడర్షిప్ స్కిల్స్ తోటి ఆయన ఆంధ్రాని లీడ్ చేయడం it's a very great thing. With obviously Chandrababu Naidu with support, overall a good. ఇప్పుడు OG కూడా చాలా హైప్ తోటి ఉన్నారు అందరూ.
Yeah,
ఈవెన్ నేను కూడా, నేను లేనని కాదు, ఆబ్వియస్లీ చాలా బాగుంటుంది.
మామూలు హైప్. యా, మేము daily ఇంకా OG songs విని everything is OG OG OG, ring tone what not, everything OG.
So overall going to be a great movie, greatest comeback.
Okay, thank you. Expectations?
High ఉందండి, చాలా ఎక్కువ ఉంది.
ఒక లెవెల్ దిగట్లే, అక్కడే ఉంది అది, హైప్ ఎక్కిపోయింది లోపల.
అక్కడే ఉండిపోతుంది అది, ఎక్కించుకుంటున్నాం మేము రోజు రోజు ఇంకా.
ఓకే, దొరికాయా మరి first day tickets?
Yes, obviously Pawan Kalyan cinema కోసం
Okay,
Kalyan fans.
ఏదైనా
యా,
ఎంత కలెక్ట్ చేస్తుంది అనుకుంటున్నారు?
రికార్డ్స్ అయితే బ్రేక్ చేసింది అనుకుంటున్నాం ప్రీవియస్ మూవీస్ది, ఎందుకంటే ఆబ్వియస్లీ ఇలాంటి స్టైల్లో Pawan Kalyan ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇప్పటిదాకా రాలేదు కూడా.
కమ్బ్యాక్. 3 ఇయర్స్ నుంచి ఫ్యాన్స్ అంతా eagerly waiting.
సో
మీరు బాలు చూసారా? అప్పుడు పుట్టారా? మీరు బాలు చూసారా లేదా?
మేబీ
No, I guess
okay, so Pawan Kalyan గారిని ఈ వేరియేషన్ చూడడం మీరు ఇదే ఫస్ట్ టైం.
మేము ఫస్ట్ టైం. యా, అంటే జానీ స్టైల్ వేరు, తమ్ముడు స్టైల్ వేరు, but this is like different.
ఓకే Okay, చెప్పండి, కంటిన్యూ.
Yeah exactly, అది డిఫరెంట్ ఉంది చాలా ఇక్కడ. అంటే పొలిటికల్ కెరీర్ తర్వాత మిక్స్ చేసి, yeah, anime fusion and all super.
I mean Japanese things infuse చేయడం కానీ great, overall greatest comeback అని చెప్పి.
పిఠాపురం నుంచి వచ్చారా? ఎలా ఉంది మూవీ మీద ఎక్స్పెక్టేషన్స్?
చాలా ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. ఆఫ్టర్ సీఎంగా సెకండ్ మూవీ కదా, సో చాలా అంటే చాలా ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నాము.
ఎలా ఉంది మీ పిఠాపురం డిప్యూటీ సీఎం గారి పాలనలో?
సూపర్, చెప్పక్కర్లేదు, చాలా చేంజెస్ వచ్చాయి, చాలా అంటే చాలా మారింది
ఇంకా ఎంత కలెక్ట్ చేస్తుంది అనుకుంటున్నారు మూవీ?
మొత్తం. ఇప్పుడు దాకా వచ్చిన అన్ని మూవీస్ మీద అయితే రికార్డ్ బద్దలు కొడుతుంది డెఫినెట్గా అయితే చెప్పగలను. అది ఇంత అని పర్టికులర్గా చెప్పలేను కానీ రికార్డ్ బ్రేక్ చేస్తుంది.
బుక్ చేసుకున్నారా ఫస్ట్ షోకి టికెట్స్? ఓకే, ఏపీలో చేసుకున్నారా, ఇక్కడ చేసుకున్నారా?
ఇక్కడే ఇక్కడే
ఇక్కడ చేసుకున్నారా? ఓకే, డైలాగ్ ఏం చెప్తారా Pawan Kalyan గారు? చెప్పండి. పిఠాపురం MLA.
Pithapuram MLA గారి తాలూకా.
Thank you.
Thank you. Song అసలు ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేని రీతిలో ఆయన ఎంట్రీ ఇచ్చారు. అసలు ఆయన ఆ విధంగా మేము ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ చాలా అంటే చాలా బాగుంది మూవీ మీద కూడా చాలా రేంజ్, ఒక రేంజ్లో ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి.
మీరు బాలు చూసారా? అంటే థియేటర్లో బాలు చూసారా? ఓకే, బాలుకి దీని కంపారిజన్ ఏమైనా ఉంటుంది అనుకుంటున్నారా?
అంతకు మించి అనుకుంటున్నాం.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారన్న?
Thank you.
మాది ఈస్ట్ గోదావరి అండి, కోనసీమ జిల్లా, అంబేద్కర్ కోనసీమ జిల్లా, రామచంద్రపురం నియోజకవర్గం, ద్రాక్షారామ అండి.
సినిమా పైన ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయండి?
సినిమా పేరు అయితే OG అయితే ఒరిజినల్ గ్యాంగ్ లీడర్ అని పేరు, అసలు పేరు గ్యాంగ్ లీడర్ అనేది ఎలా ఉంటుంది అన్నది ఈ సినిమా ప్రకారంగా జనాలకైతే, యువతకైతే, ఎవరైతే అభిమానులు ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా ఈ సినిమా మీద మాకు హోప్స్ అయితే 100% హోప్స్ ఉన్నాయండి. చాలా ఆనందంగా ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, ప్రేక్షకుల్ని అలాగే ఒక ఫ్యామిలీ మెంబర్ని ప్రతి ఒక్కరిని కూడా వేడుకుంటున్నాం మేము అందరినీ.
ఓకే, అయితే మీ జిల్లా వాసి ఇప్పుడు మీకు దగ్గరగా డిప్యూటీ సీఎం గారు ఉన్నారు మీ జిల్లాలోనే. సో
మాది పిఠాపురం. పిఠాపురం అనగానే మా అందరికీ కూడా చాలా మందికి తెలియదండి. ఎప్పుడైతే మన Pawan Kalyan గారు ఎమ్మెల్యే అయ్యి డిప్యూటీ సీఎం అయ్యారో పిఠాపురం అనేది పెద్ద పేరండి. అది యావత్ ప్రపంచంలో పిఠాపురం పేరు తెలియని వాళ్ళు ఎవరు ఉండరండి.
ఎలా జరుగుతుంది డెవలప్మెంట్?
అలాంటిది పిఠాపురం రాగానే ఇప్పటి వరకు ఏ అధికారులు కూడా అక్కడ అభివృద్ధి చేయలేదండి. Pawan Kalyan గారు ఎమ్మెల్యే అయ్యి డిప్యూటీ సీఎం అయిన తర్వాత అక్కడ అభివృద్ధి అనేది మేము ఆయన మీద ఇష్టంతో చెప్తున్నాం అనుకుంటారు, కానీ చాలామంది అభివృద్ధి అనేది పిఠాపురం వచ్చి చూస్తే అభివృద్ధి ఎంతవరకు చేశారు, ఎలా ఉంది, ప్రజలు ఎంత అలా మెచ్చుకుంటున్నారు అనేది మీరు ఒక్కసారి అక్కడికి వచ్చి పిఠాపురం వాస్తువులు కానీ అక్కడ ఉన్న అభివృద్ధి చూస్తే మీకు తెలుస్తుంది అండి.
సినిమా ఎంత కలెక్ట్ చేసింది అనుకుంటున్నారు?
సినిమా ఎక్స్పెక్ట్ అయితే మేము చేయలేమండి, ఎందుకంటే ఆయన ఎక్స్పెక్టేషన్ అయితే మేము అంతులేదండి, ఆయన మేము చేయలేము సార్.